నేడు మన ప్రపంచం సమస్యలతో నిండి ఉంది. పరధ్యానాలు, తప్పుడు సమాచారం, సమాచార ఓవర్లోడ్, యుద్ధం, ఉగ్రవాదం, ఆర్థిక సంక్షోభాలు, పెరుగుతున్న వ్యాధులు, అనారోగ్యకరమైన జీవనశైలి మరియు అసంతృప్తి. మానవులు తమను తాము విభజించుకోవడంలో అద్భుతంగా ఉన్నారు. ఉదాహరణకు, ప్రతి మతంలో అనేక విభజనలు ఉన్నాయి. నేడు మనం మన నాగరికత విధ్వంసం అంచున ఉన్నాము. ఇప్పుడే పరిష్కారం జరగకపోతే మనం ఈ సమస్యను ఎప్పటికీ పరిష్కరించలేకపోవచ్చు. మనం సంతోషంగా ఉండాలనుకుంటున్నాము. మన జీవితాన్ని మనం ఉత్తమంగా గడపాలని కోరుకుంటున్నాము. మనం అన్ని చోట్ల వెతికి సంతోషంగా ఉండటానికి మరియు మన జీవితాన్ని ఉత్తమంగా గడపడానికి ప్రతిదీ ప్రయత్నించాము. మనం నిజంగా మన జీవితాన్ని ఉత్తమంగా గడుపుతున్నామా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నేను నా జీవితాన్ని ఎలా ఉత్తమంగా గడపగలను? ఇది సమాధానం చెప్పడానికి కఠినమైన ప్రశ్న. ఏది సరైనదో, ఏది నిజమో మనం సమర్థిస్తాము, ఎందుకంటే ఇదే సరైన పని. తప్పుడు సమాచార సముద్రంలో మనం సత్యాన్ని ఎలా గుర్తించగలం? మీరు దీన్ని చేయగలంత తెలివైనవారు. మీ పూర్తి సామర్థ్యాన్ని గ్రహించండి, ఆలోచించండి, ప్రతిదాన్ని ప్రశ్నించండి, మీ విమర్శనాత్మక ఆలోచన నైపుణ్యాలను ఉపయోగించండి మరియు అది చెల్లుబాటు అయ్యేది లేదా కనీసం సమర్థనీయమైన ఆధారం ఉంటే మాత్రమే అంగీకరించండి. ఉత్తమ జీవితాన్ని ఎలా గడపాలో అర్థం చేసుకోవడానికి మనం ప్రతిదానిని సమగ్రమైన, సార్వత్రిక దృక్పథం నుండి చూడాలి. ఉన్న ప్రతిదీ మరియు దానిని నియంత్రించే అన్ని సూత్రాలు శాశ్వతమైనవి మరియు మారవు. దాన్ని అర్థం చేసుకోవడం మరియు అంగీకరించడం మనం చేయగలిగే ఉత్తమమైన పని. మన ఐదు ఇంద్రియాలతో మనం చూడగలిగే లేదా గ్రహించగలిగే వాటిని అంగీకరించడం సులభం. అయితే ఉనికిలో ఉన్న అనేక విషయాలను మన ఐదు ఇంద్రియాలతో గ్రహించలేమని సైన్స్ నిరూపించింది. ఎక్స్కిరణాల వంటి వాటిలో కొన్నింటిని సైన్స్ నిరూపించింది, కాబట్టి దీన్ని కూడా అంగీకరించడం సులభం. అయితే ఇతర విషయాలు నిరూపించబడలేదు లేదా నిరూపించబడలేదు, కానీ అది ఉనికిలో లేదని మనం నిర్ధారించలేము. అది ఉనికిలో ఉండవచ్చు మరియు మనం అనుకున్నదానికంటే చాలా ముఖ్యమైనది కావచ్చు. దేవుడు మరియు ఆధ్యాత్మికత అనే భావన ఈ వర్గంలోనే ఉంది. కాబట్టి ఇది నమ్మకానికి సంబంధించిన విషయం. సైన్స్లో ఇటీవలి పురోగతులు, ముఖ్యంగా క్వాంటం భౌతిక శాస్త్రం, విశ్వాన్ని చాలా చిన్న మరియు చాలా పెద్ద భౌతిక ప్రమాణాల వద్ద అధ్యయనం చేస్తాయి. విశ్వం మనం అనుకున్నట్లుగా లేదని క్వాంటం భౌతిక శాస్త్రం నిరూపించింది. ప్రతిదీ శక్తి. ఒక వస్తువు ఎంత ఘనమైనదైనా మీరు అతి చిన్న స్థాయికి జూమ్ చేస్తే అది ఎక్కువగా శక్తి తరంగాలతో కూడిన ఖాళీ స్థలం. అలాగే ప్రతిదీ మిగతా వాటితో అనుసంధానించబడి ఉంటుంది మరియు రెండు వస్తువులు విశ్వం యొక్క వ్యతిరేక చివరలో ఉన్నప్పటికీ ప్రతిదీ తక్షణమే మిగతావని ప్రభావితం చేస్తుంది. ఇది ఎటువంటి ఆలస్యం లేకుండా జరుగుతుంది. కాంతి వేగం అత్యంత వేగవంతమైనదని మనం అనుకున్నాము, కానీ ఇది తక్షణ చర్య. మనమందరం అదృశ్య తీగలతో ప్రతిదానితో మరియు ఒకదానికొకటి అనుసంధానించబడి ఉన్నాము. ఇప్పుడు ఆధునిక శాస్త్రం విశ్వంలోని ప్రతిదీ వివిధ స్థాయిలకు స్పృహతో మరియు అవగాహనతో ఉందని సూచిస్తుంది. సైన్స్ కూడా విశ్వం ఒక భ్రమ అని నిరూపించింది. క్వాంటం భౌతిక శాస్త్రం అనేది ఇప్పటికే ఉన్న భౌతిక పరిమాణం మరియు ఆధ్యాత్మిక పరిమాణం మధ్య ఒక వంతెన. మనలో చాలా మంది దీనిని గ్రహించలేదు. అందుకే చాలా మంది శాస్త్రవేత్తలు, ముఖ్యంగా క్వాంటం భౌతిక శాస్త్రవేత్తలు ఆధ్యాత్మికత లేదా దేవుడిని నమ్ముతారు. ఆధ్యాత్మికత అనేది ఇకపై కేవలం నమ్మకానికి సంబంధించిన విషయం కాదు. ఆధ్యాత్మికత వాస్తవికత. మనం అంగీకరించినా అంగీకరించకపోయినా ఆధ్యాత్మికత ప్రతిదానికి శాశ్వతమైన పునాది. గురుత్వాకర్షణ లాగే ఆధ్యాత్మిక నియమాలు సార్వత్రికమైనవి మరియు మన మతంతో సంబంధం లేకుండా లేదా మనం నాస్తికులమైనా మనతో సహా ప్రతిదానికి వర్తిస్తాయి. మరియు శాస్త్రంలో ఇటీవలి పురోగతులు దీనిని అంగీకరించడాన్ని సులభతరం చేస్తాయి. ఈ ఆధ్యాత్మిక శాస్త్రం ఆధారంగా మనందరికీ అన్ని శక్తి మరియు ప్రతిదానికి ఒకే అంతిమ మూలం ఉందని అర్థమే. అదే మనం దేవుడు అని పిలుస్తాము. సూర్యుడు అందరికీ ప్రకాశించినట్లే దేవుడు అందరికీ ఉంటాడు. అంతిమ మూలం లేదా ఏకవచన దేవుడు ఆకారం లేనివాడు, నిరాకారుడు, లింగం లేనివాడు, అనంతమైన స్పృహ మరియు అనంతమైన శక్తివంతుడు. దేవుని శక్తి నుండి అనంతమైన ద్రాంతికరమైన విశ్వాలను సబ్బు బుడగలు లాగా సృష్టించవచ్చు మరియు నాశనం చేయవచ్చు. ప్రతిదీ దేవుని లోపల ఉంది కాబట్టి దేవుడు ప్రతి విశ్వం లోపల మరియు వెలుపల ఉన్నాడు. శక్తి మరియు ఉనికికి అనేక కోణాలు ఉన్నాయి. ప్రతి విశ్వంలో శక్తి మొత్తం స్థిరంగా ఉంటుంది కాబట్టి ఉష్ణగతిక శాస్త్ర భౌతిక నియమాలు మరియు మనకు తెలిసిన అన్ని ఇతర శాస్త్రీయ నియమాలు ఇప్పటికీ చెల్లుబాటులో ఉన్నాయి. దేవుడు వారి చైతన్యాన్ని ఏకవచన రూపంలో విశ్వంలోకి పంపుతాడు మరియు మనం దీనిని ఆత్మ అని పిలుస్తాము. దేవునికి అనంతమైన స్పృహ ఉంది మరియు ఆత్మకు ఏకవచన స్పృహ ఉంటుంది. ఈ విధంగా మనమందరం దేవుని పిల్లలు. ఆత్మకు లింగం లేదు. ఆత్మ ఒక శరీరం నుండి మరొక శరీరానికి ప్రయాణిస్తుంది మరియు అనేక జననాలు మరియు మరణాల ద్వారా వెళుతుంది. భౌతిక శరీరం ఆత్మ యొక్క తాత్కాలిక నివాసం, కాని ఆత్మ నాశనం చేయలేనిది. మానవుడిగా మారడానికి ముందు ఆత్మ బ్యాక్టీరియా, మొక్కలు మరియు జంతువులతో సహా అన్ని రకాల జీవితాల గుండా వెళుతుంది. ఆత్మ యొక్క మంచి లేదా చెడు పనుల ఆధారంగా దానికి తదుపరి జీవితం ఇవ్వబడుతుంది. ఇది మునుపటి కంటే మంచిది లేదా అధ్వాన్నంగా ఉంటుంది. ఆత్మ ఏ లింగంగానైనా జన్మించవచ్చు. ఆత్మ యొక్క అంతిమ లక్ష్యం జనన మరణ చక్రాన్ని అధిగమించి తప్పించుకోవడం మరియు దేవునితో తిరిగి కలవడం, మరియు ఆత్మ మానవ శరీరం ద్వారా దీన్ని చేయగలదు. ఎందుకంటే మానవ శరీరం దేవునితో ఆధ్యాత్మికంగా కనెక్ట్ అవ్వడానికి అత్యంత సంభావ్యత కలిగిన సంక్లిష్టమైన పరికరం. కాబట్టి మన పూర్తి ఆధ్యాత్మిక సామర్థ్యాన్ని గ్రహించి ఈ చిన్న మానవ జీవితాన్ని ఉత్తమ మార్గంలో గడపడం ముఖ్యం. ఆత్మ జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది దేవునితో ఐక్యం కావడం అనేది ఒక వర్షపు బిందువు సముద్రంలో పడి సముద్రంలా మారినట్లే. వర్షపు బిందువు మరియు సముద్రం ఇప్పుడు ఒకటే. అదేవిధంగా ఆత్మ తన స్వంత గుర్తింపు మరియు అహాన్ని కోల్పోయి దేవునితో విలీనం కావాలి. అప్పుడు ఆత్మ లేదా చైతన్యం స్థలం, సమయం మరియు ఈ ప్రపంచం లేదా ఏదైనా స్వర్గం అందించగల దేన్నైనా అధిగమించే అంతిమ మరియు శాశ్వత ఆనంద స్థితిలో ఉంటుంది. ప్రతి విశ్వంలో భూమి కంటే మెరుగైన లేదా అధ్వానమైన రాజ్యాలు ఉన్నాయి. ఈ రాజ్యాలు స్వర్గపు లేదా నరకప్రాయంగా ఉండవచ్చు మరియు భూమి దాదాపు మధ్యలో ఉంటుంది. అత్యున్నత స్వర్గంలో కూడా అది భూమి కంటే ఆహ్లాదకరంగా ఉన్నప్పటికీ అది స్థలం, సమయం, శ్రమ, అజ్ఞానం, భౌతికవాదం, భౌతిక శరీరం, అహం, జననం మరియు మరణంతో బంధించబడి ఉంటుంది. స్వర్గం కూడా శాశ్వతమైనది లేదా అనంతంగా ఆనందకరమైనది కాదు, ఎందుకంటే అది ఇప్పటికీ ఈ భ్రాంతికరమైన మరియు తాత్కాలిక విశ్వంలో ఒక భాగం. కాబట్టి ఆత్మ యొక్క పూర్తి విముక్తి అత్యున్నత లక్ష్యం. ఈ అత్యున్నత లక్ష్యాన్ని సాధించడానికి మనం ఈ సార్వత్రిక మరియు శాశ్వతమైన ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అర్థం చేసుకుని జీవించాలి. ఆత్మ అనేది భగవంతుడిలాగే దైవిక సారాంశంతో రూపొందించబడింది. కాబట్టి అన్ని జీవులు దైవికమైనవి. తార్కికంగా ఒక జీవి దేవుడు రూపం దాల్చడానికి ఒక ఉదాహరణ. ఇది దేవుడు నిరాకారుడు మరియు మానవులు, జంతువులు మరియు దెమిదేవతలు మరియు ఇతర దేవుళ్ళు మరియు దేవతలు వంటి ఉన్నత పరిమాణాల జీవులతో సహా రూపాలను స్వీకరించగలరని రుజువు చేస్తుంది. ప్రతి అణువు మరియు ఉప పరమాణు కణంతో సహా ప్రతి ఒక్కరిలో మరియు ప్రతిదానిలో దేవుని శక్తి ఉంటుంది. ముఖ్యంగా అంతిమ దేవుడు ఒక్కడే మరియు వివిధ దేవతలు ఒకే ఏకవచన దేవుడు పోషించే విభిన్న లక్షణాలు మరియు పాత్రలు. ఒక వ్యక్తి కొడుకు లేదా కుమార్తె, తల్లి లేదా తండ్రి మరియు సోదరుడు లేదా సోదరి పాత్రను పోషించగలడు. ఒక దేవుడు లేదా మతం మరొకదాని కంటే మెరుగైనది అనే విషయం లేదు, ఎందుకంటే అవన్నీ అంతిమంగా ఒకటే. క్రైస్తవ మతం, ఇస్లాం, హిందూ మతం, బౌద్ధ మతం, సిక్కు మతం, జైన మతం మరియు ఇతర మతాలు ఒకే దేవునికి వేర్వేరు మార్గాలు. యేసుక్రీస్తు, ప్రవక్త మొహమ్మద్, శ్రీకృష్ణుడు, గౌతమ బుద్ధుడు, గురునానక్ మరియు ప్రభువు మహావీరుడు అందరూ ఒకే ఆధ్యాత్మిక శక్తిని అనుభవించారు. వారు దానిని భిన్నంగా వ్యక్తీకరించారు మరియు ఒకే సాధారణ దేవునికి వేర్వేరు మార్గాలను రూపొందించారు. నిష్పాక్షికంగా ఉండటం మరియు ఏదైనా నిర్దిష్ట మతాన్ని ఆమోదించకపోవడం ఉద్దేశ్యం. కానీ హిందూ మతం ఇక్కడ ఒక ఉదాహరణగా మాత్రమే ఉపయోగించబడుతుంది, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పండితులు హిందూ మతం ఈ సార్వత్రిక ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అత్యంత సమగ్రమైన, విస్తృతమైన మరియు పూర్తి మార్గంలో వివరిస్తుందని ధృవీకరించారు. వాస్తవానికి హిందూ మతం అనే పేరు దక్షిణాసియా భౌగోళిక ప్రాంతాన్ని సూచిస్తూ బయటి వ్యక్తులు ఇచ్చారు. అసలు పేరు సనాతన ధర్మం, అంటే శాశ్వతమైన విధి. ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అనుసరించడం మన శాశ్వతమైన విధి. అలాగే ఒక మతం దేవునికి ఒకే మార్గంగా నిర్వచించబడింది. ఇది ఒక ఆధ్యాత్మిక గురువుచే నిర్దేశించబడుతుంది. సనాతన ధర్మం లేదా హిందూ మతంలో చాలా మంది ఆధ్యాత్మిక గురువులు మన ఆధ్యాత్మిక శాస్త్రం యొక్క జ్ఞాన స్థావరాన్ని కనుగొని దానికి దోహదపడ్డారు మరియు హిందూ మతంలోనే దేవుడిని పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఒక వ్యక్తి తన స్వంత మార్గాన్ని ఎంచుకోవచ్చు. దీని ఆధారంగా సనాతన ధర్మం లేదా హిందూ మతం ఒక మతం కాదు. ఇది మనం పాఠశాలలో చదివే శాస్త్రం వలె ఒక ఆధ్యాత్మిక శాస్త్రం. సనాతన ధర్మం లేదా హిందూ మతం ఇతర మతాల మాదిరిగానే ఒక అంతిమ, నిరాకార, నిరాకార దేవుడిని నమ్ముతుంది. కాని దీనికి అనేక దేవతలు మరియు అర్ధదేవతలు ఉన్నారు. దీనిని సాధారణంగా అనేక దేవుళ్లతో కూడిన బహుదేవతారాధన మతంగా తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ ఇది చివరికి ఇతర మతాల వలె ఏకధర్మవాదం. మత గ్రంథాలు ఆధ్యాత్మికతను కవితాత్మకంగా లేదా అలంకారికంగా వర్ణిస్తాయి కాబట్టి దానిని తప్పుగా అర్థం చేసుకోవడం సులభం. ఉదాహరణకు, భూమి గోళాకార ఆకారాన్ని కలిగి ఉందనేది ఒక వాస్తవం. అయితే మత గ్రంథాలు దానిని ఉనికి యొక్క తలంగా వర్ణించవచ్చు. ఇది ఉనికి యొక్క ఇతర కోణాల సందర్భంలో ఉనికి యొక్క కోణాన్ని సూచిస్తుంది మరియు దానిని అక్షరాల అర్థం చేసుకోకూడదు. అయితే భూమి అక్షరాల డిస్క్ ఆకారంలో ఉందని మనం దీనిని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇది స్పష్టంగా తప్పు. ఈ విధంగా అన్ని మతాలు తప్పుడు వివరణ ద్వారా ప్రభావితమయ్యాయి. కాబట్టి ప్రతిదానిని ప్రశ్నించడం, సమగ్రంగా ఆలోచించడం, సమగ్రంగా ఆలోచించడం, సార్వత్రికంగా ఆలోచించడం మరియు చెల్లుబాటు అయ్యే వాటిని మాత్రమే అంగీకరించడం ముఖ్యం. సార్వత్రిక ఆధ్యాత్మిక శాస్త్రం ఆధారంగా మన జీవితాన్ని ఉత్తమంగా గడపడానికి సహాయపడే కొన్ని కీలక పాఠాలను మనం నేర్చుకుంటాము. దేవుడు అన్ని జీవుల కోసం ఉంటాడు మరియు మతంతో సంబంధం లేకుండా అన్ని జీవులను రక్షించడం పట్ల శ్రద్ధ వహిస్తాడు.
ఒక వ్యక్తి యొక్క మతం వారి స్వంత వ్యక్తిగత ఎంపిక, వారికి ఇష్టమైన రంగులాగానే. అన్ని మతాల గురించి సమాచారం విస్తృతంగా అందుబాటులో ఉంది. కాబట్టి ఒక నిర్దిష్ట మత మార్గం గురించి ఎవరికైనా సమాచారం ఇవ్వాలని పట్టుబట్టడం అనవసరం మరియు అనైతికం. కాబట్టి మతం పేరుతో భూభాగాలను జయించడం మరియు ఒకరిని మరొక మతంలోకి మార్చమని బలవంతం చేయడం తప్పు. ప్రజలను మరొక మతంలోకి మార్చాలనే ఉద్దేశ్యంతో ఒక నిర్దిష్ట మతాన్ని ప్రకటించడం లేదా ప్రోత్సహించడం తప్పు. అది సున్నితమైన రీతిలో చేసినా లేదా ద్రవ్య లేదా ఇతర భౌతిక ప్రోత్సాహకాలు ఇవ్వడం ద్వారా చేసినా కూడా. జాత్యహంకారం చెల్లదు. ఒక వ్యక్తి మరొక జీవికి ఏ విధంగానైనా హాని కలిగించినప్పుడు సహా, మంచి లేదా చెడు మన పనులు చివరికి మన వద్దకు తిరిగి వస్తాయి మరియు మన చర్య యొక్క ఫలాన్ని మనం అనుభవిస్తాము. ఇది కర్మ నియమం. కాబట్టి పరిస్థితి ఎంత చెడ్డదైనా సరైనది చేయండి మరియు సరైనది చేయడంలో సంతృప్తి చెందండి. వ్యాపారంలో తక్కువ లాభం సంపాదించడం అంతే అయినప్పటికీ సరైనది చేయండి, ఎందుకంటే దురాశ తప్పు. ప్రతి జీవి అనుసంధానించబడి ఉంటుంది. అందుకే మీరు ఎవరికైనా ఏదైనా మంచి చేసినప్పుడు లేదా ప్రతిఫలంగా ఏమీ తీసుకోకుండా స్వచ్ఛంద సేవకుడిగా పనిచేసినప్పుడు మనం చాలా సానుకూలంగా మరియు నిజంగా సంతోషంగా ఉంటాము. కాబట్టి ప్రతి జీవిలో మిమ్మల్ని మరియు దేవుడిని చూడండి మరియు ప్రతి జీవిని మీ కుటుంబంగా చూడండి, ఎందుకంటే మనమందరం తప్పనిసరిగా ఒక్కటే. మీరు ఇతరులతో సంభాషించే విధానం మరియు మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఇతరుల ఆనందంలో మీ ఆనందాన్ని చూడండి. మన శక్తి మానవులుగా మరియు ప్రపంచంగా మన ఐక్యతలో ఉంది. కాబట్టి ఎల్లప్పుడూ సమగ్రమైన మరియు సార్వత్రిక మార్గంలో ఆలోచించండి. దీని ఆధారంగా అసూయ, కోపం, ద్వేషం, హింస మరియు యుద్ధాన్ని తొలగించవచ్చు. రోజువారీ జీవితంలో ఈ విలువలు నిర్ణయం తీసుకోవడాన్ని సులభతరం చేస్తాయి. ఈ పరిస్థితిలో దేవుడు లేదా ఈ ఆధ్యాత్మిక విలువలు కలిగిన వ్యక్తి ఏమి చేస్తారని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు దీని ప్రకారం నడుచుకుంటే మీ జీవితం దైవికంగా మారుతుంది. మీ దేశ ప్రభుత్వం ప్రతిదీ చేయలేము మరియు మీ దేశ పౌరుడిగా మాత్రమే కాకుండా ఈ ప్రపంచ పౌరుడిగా చాలా విషయాలు మీ స్వంత బాధ్యత. మీరు ప్రపంచ పౌరుడు, ఈ ప్రపంచాన్ని అన్ని ఇతర జీవులతో పంచుకుంటారు. దీన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఎన్నికల్లో ఓటు వేసేటప్పుడు మీరు ఎవరికి ఓటు వేస్తారనేది మిమ్మల్ని మరియు మీ భవిష్యత్ తరాలను ప్రభావితం చేస్తుందని గుర్తుంచుకోండి. కాబట్టి దీర్ఘకాలికంగా పరిగణించండి మరియు సమాచారంతో కూడిన నిర్ణయం తీసుకోండి. ఆధ్యాత్మిక శాస్త్రం ఆదర్శప్రాయంగా అనిపించవచ్చు, కానీ ఇవి మన ఉమ్మడి దేవుని ప్రాథమిక విలువలు. మానవులలో సగం మంది మాత్రమే ఈ ఆధ్యాత్మిక విలువలను ఆచరిస్తే మన ప్రపంచం చాలా మెరుగైన ప్రదేశంగా మారుతుంది. కాబట్టి ఇది చాలా ఆచరణాత్మకమైన చొరవ. ఈ వీడియో మానవాళి శ్రేయస్సు కోసం ప్రతిఫలంగా ఏమీ ఆశించకుండా సృష్టించబడింది.
ఈ వీడియో ఎవరూ స్పాన్సర్ చేయలేదు. దీనికి ఎటువంటి రహస్య ఎజెండా లేదు మరియు ఈ వీడియోలో డబ్బు ఆర్జించబడలేదు. కాబట్టి నేను ఈ వీడియో నుండి డబ్బు సంపాదించను. మీరు లైక్ బటన్పై క్లిక్ చేయాల్సిన అవసరం లేదు లేదా ఈ యూట్యూబ్ ఛానల్కు సహాయత్వాన్ని పొందాల్సిన అవసరం లేదు. కానీ ఈ వీడియో మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే వీలైనంత త్వరగా వీలైనంత ఎక్కువ మందితో దీన్ని షేర్ చేయండి. ప్రతి మానవుడు అత్యవసరంగా ఈ సందేశాన్ని వినాలి. ఈ వీడియోను సోషల్ మీడియాలో, టెలివిజన్ ఛానళ్లలో షేర్ చేయండి మరియు రేడియో స్టేషన్లో ఆడియోను ప్లే చేయండి. ఈ వీడియో భూమిపై ఉన్న ప్రతి మానవుడికి, ముఖ్యంగా ధనవంతులు మరియు శక్తివంతులు మరియు నేరస్తులు, తీవ్రవాదులు మరియు ఉగ్రవాదులకు చేరేలా చేయడానికి కలిసి పనిచేద్దాం. మీరు జీవితంలో కోల్పోయినట్లు అనిపించినప్పుడల్లా జీవితంలో మీ గొప్ప ఉద్దేశ్యాన్ని గుర్తు చేసుకోవడానికి ఈ వీడియోను మళ్ళీ చూడండి. మీకు మీరే ఒక ఉపకారం చేసుకోండి మరియు మీ ఉత్తమ జీవితాన్ని గడపడానికి ఈ ఆధ్యాత్మిక శాస్త్రంపై దృష్టి పెట్టండి. శాంతి.